సో ఈ విధంగా అండి జల్లించిన మెత్తటి బియ్య పిండి తీసుకోవాలండి. ఈ బియ్య పిండిలో టూ టేబుల్ స్పూన్స్ సాయి పెసరపప్పు, టూ టేబుల్ స్పూన్స్ సగ్గుబియ్యం అనేది నాలుగు గంటలు వాటర్లో నానబెట్టాలి. సో ఈ విధంగా నానబెట్టిన ఈ సాయి పెసరపప్పు, సగ్గుబియ్యం ఈ పిండిలో యాడ్ చేసుకోవాలి. అలాగే జీలకర్ర టూ టేబుల్ స్పూన్ జీలకర్ర. సో ఈ మూడింటిని కూడా మన ఈ పిండిలో ఈ విధంగా యాడ్ చేయాలండి. సో ఈ యాడ్ చేసినాక ఈ పిండిలో తగినంత సాల్ట్, అలాగే వాటర్ వాటర్ అనేది కొంచెం కొంచెం ఈ పిండిలో అనేది మనం పోస్తూ పిండిని మనం కలుపుకోవాలి. ఈ విధంగా ఒకేసారి వాటర్ అనేది పోయకూడదు, కొంచెం కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకుంటూ పిండిని మనం మిక్స్ చేసుకోవాలండి. ఎందుకంటే అలా చేసుకుంటేనే ఆ పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ అనేది వస్తుంది. ఒకేసారి వాటర్ యాడ్ చేసామనుకో పిండి జావ అయిందనుకో చెక్కలు రావు కదండి. సో అందుకని తగినంత వాటర్ వేసుకుంటూ పిండిని ఈ విధంగా ముద్ద చేసుకోవాలి. సో నెక్స్ట్ దీన్ని అండి మనం పొయ్యి మీద స్టవ్ ఆన్ చేసి ఒక పాత్ర పెట్టి దాంట్లో ఆయిల్ వేయాలి. సో ఆయిల్ పోసి వేడెక్కైనాక మనం నెక్స్ట్ స్టెప్ చే తీసుకోగలం. ఇక్కడ వచ్చేసి మా అమ్మగారు వచ్చి పిండి వంటలు కట్టెల పొయ్యి మీద చేశారండి. సో ఈ విధంగా చేశారు. సో కట్టెల పొయ్యి మీద ఒక మట్టి పాత్రలో ఆయిల్ వేసి ఆయిల్ కాగినాక సో వన్ బై వన్ ఈ చెక్కల పిండిని చిన్న చిన్న ముద్దలు చేసి సో కవర్ మీద ఆ ముద్ద పెట్టి చేతితో ప్రెస్ చేసి ఈ విధంగా వన్ బై వన్ వేసారండి. సో ఈ చెక్కలన్నీ కూడా ఒక సైడ్ బ్రౌన్ కలర్ వచ్చినాక నెక్స్ట్ సైడు తిరగా తిప్పుకోవాలండి. సో చూడండి, సో ఇలా నెక్స్ట్ వైపు కూడా ఇలా టూ సైడ్స్ కూడా బ్రౌన్ కలర్ వచ్చి ఫ్రై అయ్యినాక లైట్ బ్రౌన్ కలర్లో వచ్చినాక ఫ్రై చేసుకొని తీసేయాలండి. సో మరీ బ్రౌన్ కలర్ కాకుండా లైట్ కలర్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసి ఆయిల్ నుండి బయటికి తీయాలి. సేమ్ అండి, దీంట్లో కొంతమంది స్పైసీ కోసం పచ్చిమిర్చి అల్లం పేస్ట్ కూడా యాడ్ చేస్తారు. సో మాకంత స్పైస్ వద్దు అని చెప్పి మేము యాడ్ చేసుకోవాలి, అది ఆప్షనల్ అండి. మా ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారు కాబట్టి మేము యాడ్ చేయలేదు. పచ్చిమిర్చి అల్లం పేస్ట్ అనేది ఒక ఆప్షన్. మనం ఇప్పుడు దీంట్లో తీసుకుంది ఏంటంటే అండి సాయి పెసరపప్పు, సగ్గుబియ్యం, జీలకర్ర, బియ్యం పిండి. సో ఈ నాలుగు సాల్ట్ అంతే. నెక్స్ట్ అండి ఇప్పుడు ఎలా యాడ్ చేస్తాం, చక్రాల పిండి కూడా సేమ్ అండి. జల్లించిన మెత్తటి బియ్యం పిండి తీసుకొని కేజీ, దాంట్లో హాఫ్ కేజీ శనగపిండి యాడ్ చేయాలి. సో దీనిలో వచ్చి టూ టేబుల్ స్పూన్ కారం, టూ టేబుల్ స్పూన్ వాము. సో ఇక్కడ వచ్చి బియ్యం పిండి, శనగపిండి, కారం, వాము ఈ నాలుగు అనేవి యాడ్ చేసుకోవాలండి. నెక్స్ట్ సాల్ట్ తగినంత, నెక్స్ట్ వాటర్ అండి. సో వాటర్ కూడా ఇక్కడ కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ సేమ్ ఇందాక ప్రీవియస్లో మనం చక్కల పిండి ఎలా చేసామో సేమ్ ఇక్కడ కూడా ఈ చక్రాల పిండి అలాగే చేసుకోవాలండి. బట్ ఇక్కడ ఏంటంటే మనం శనగపిండి యాడ్ చేయడం వల్ల ఏంటంటే చక్రాలు అనేవి కొంచెం మెత్తగా ఉంటాయి, మనం తినడానికి కూడా చిన్నపిల్లలని తినడానికి ఇబ్బంది ఉండదు, బాగుండిద్ది. అందుకని శనగపిండి మనం యాడ్ చేస్తాం క్రిస్పీగా రావడానికి.
నెక్స్ట్ వచ్చేసరి సేమ్ ఇది కూడా అండి. ఆయిల్ ఎప్పుడైతే వేడెక్కుతుందో ఈ చక్రాల పిండి చిన్న చిన్న ముద్దలు తీసుకొని ఈ గన్ను ఉంది చూసారండి, మా అమ్మ దగ్గర గన్ను ఉంది. సో ఆ గన్నులో ఆ చక్రాల పిండి కొంచెం కొంచెం పెట్టి అలా ప్రెస్ చేయాలి. మన పాతకాలంలో అయితే చక్రాల గిద్దలు ఉంటాయండి. సో ఇప్పుడు వచ్చేసరికి ఇది ఆన్లైన్లో మనకు దొరుకుతుంది, అవైలబుల్గా ఉంటుంది. సో దాన్ని తీసుకొని దాంట్లో కొంచెం కొంచెం పిండి పెట్టి గన్నులా మనం ప్రెస్ చేయడమేనండి. ఏ షేప్ కావాలంటే ఆ షేప్లో, రౌండ్ కావాలంటే రౌండ్ అది. సో అలా అనమాట అండి. ఒకవైపు బ్రౌన్ వచ్చింది, సెకండ్ వైపు కూడా తిరిగేసుకొని ఫ్రై అయినాక బ్రౌన్ కలర్ ఫ్రై అయినాక ఇలా తీసుకోవడమేనండి. సో ఇలా చక్రాలు చెక్కలండి. నెక్స్ట్ అండి, నెక్స్ట్ నెక్స్ట్ ఇప్పుడు అరిసెలు అండి. అరిసెలకు వచ్చేసరికి అండి మనం ఇక్కడ ముప్పావు కేజీ బెల్లం తీసుకున్నాము. ఈ ముప్పావు కేజీ బెల్లంలో తగినంత వాటర్ కలిపి మీడియం ఫ్లేమ్ మీద పాకం పెట్టాలండి. సో ఈ పాకం కూడా ఎలా ముదురు పాకం అండి, బాగా ముదురు పాకం వచ్చే వరకు మనం మీడియం ఫ్లేమ్ మీద వేడి చేస్తూ ఉండాలి. బెల్లం బెల్లం బాగా వాటర్లో కరిగి ముదురు పాకం వచ్చేదాకా మనం చూడాలండి. అది టెస్ట్ చేయాలి, బాగా ముదురు పాకం పట్టాలి. సో ఇది వచ్చేసరికి ఇక్కడ కూడా అండి సేమ్ ఈ బియ్య పిండి వచ్చేసరికి ఎలా అంటే ఇరవై నాలుగు గంటలు నానబెట్టిన, ఇక్కడ ట్వంటీ ఫోర్ అవర్స్ నానబెట్టిన బియ్య పిండినండి. ఆ బియ్యాన్ని వడపోసి పిండి పట్టేయాలి. ఆ పిండిని జల్లించి ఇలా ఈ పాకంలో మిక్స్ చేసుకోవాలండి. సో మిక్స్ చేసి ఇలా చిన్న చిన్న ఉండలు తీసుకొని సో దాన్ని ఇలా ప్రెస్ చేసి అలా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసి సేమ్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసి తీసేయడమే. సో ఇలా అండి అరిసెలు, చెక్కలు, చక్రాలు అరిసెలు ఇలా సింపుల్గా మనం చేసుకోవచ్చు ఇంట్లో.